Hello friends, welcome back to our channel. Friends, ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. తెలంగాణలో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ, అదేవిధంగా గ్రూప్ త్రీ ఫలితాలకు సంబంధించి టీజీపీఎస్సీ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. దాంతోపాటు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫలితాలకు సంబంధించిన అప్డేట్ కూడా మనకు ఇంతకుముందే వచ్చింది. దానికి సంబంధించి అయితే చూద్దాం. సో ఈ ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు మార్చి పదిన గ్రూప్ వన్ ఫలితాలు అంటే ఇక్కడ చూడవచ్చు, టీజీపీఎస్సీ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇదే న్యూస్ మనకు అన్ని న్యూస్ పేపర్లు అయితే స్క్రోల్ అవుతుంది, అంటే న్యూస్ ఛానల్లో స్క్రోల్ అవుతుంది. ఒకసారి మీరు ఓపెన్ చేసి కూడా చూసుకోవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే తెలంగాణలో గ్రూప్ వన్ ఫలితాల వెల్లడికి రూపొందించినటువంటి షెడ్యూల్ను తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రకటించిందంటే ఇక్కడ చూడవచ్చు. మార్చి పదిన గ్రూప్ వన్ ఫలితాలు వెల్లడించనున్నట్లు కమిషన్ తెలిపింది. సో ఈ నెల పది నుంచి పద్దెనిమిది మధ్య మనకు group one, group two, group three ఫలితాలను వెల్లడించనున్నట్లు టీజీపీఎస్సీ అయితే ప్రకటించింది. మనకు ఐదు వందల ఇరవై మూడు గ్రూప్ వన్ పోస్టులకు సంబంధించి దీనికి సంబంధించిన ప్రాసెస్ అయితే కంప్లీట్ కావడం జరిగింది. సో అభ్యర్థులు సాధించినటువంటి మార్కుల ఆధారంగా వన్ is to two నిష్పత్తిలో మనకి మెరిట్ జాబితాను వెల్లడికి టీజీపీఎస్సీ తుది పరిశీలన కొనసాగిస్తుందని చెప్పేసి కూడా ఇక్కడ మనం చూడవచ్చు. సో కొన్ని మన కొన్ని ఛానల్లో మాత్రం మనకు టెన్త్ రోజున గ్రూప్ వన్, లెవెన్త్ రోజున గ్రూప్ టూ, తర్వాత గ్రూప్ త్రీ ఇట్లా వరుసగా వస్తుందని చెప్పేసి అయితే ఇస్తున్నారు. మరి దానికి సంబంధించి మనకు మేబీ టీజీపీఎస్సీ కూడా ఒక one hour or one one and half అవర్లో దీనికి సంబంధించి ఒక వెబ్ నోట్ కూడా రిలీజ్ చేసేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. ఇక నెక్స్ట్ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి ఇక్కడ విషయంలో అయితే ఈ నెల పదిహేడున ఈ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ తుది ఫలితాలను కూడా ప్రకటించబోతున్నట్లు మనకు ఒక న్యూస్ అయితే వస్తుంది. దీనికి సంబంధించి కూడా వన్ is to one జాబితా అనేది ఇంకా టీజీపీఎస్సీ ఇవ్వాల్సి అయితే ఉంది. సో వీటన్నిటికి సంబంధించి ఈ నెల పది నుంచి పద్దెనిమిది వరకు మనకి ఏదైతే టీజీపీఎస్సీ దగ్గర పెండింగ్ ఉన్నటువంటి రిజల్ట్స్ అన్ని రాబోతున్నాయి. చాలా మంది రిజల్ట్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ ఉన్నటువంటి అప్డేట్. దీనికి సంబంధించి మనకు టీజీపీఎస్సీ వెబ్ నోట్ కూడా రిలీజ్ చేసేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఒకవేళ వెబ్ నోట్ కనుక రిలీజ్ చేసినట్లయితే నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. మన ఇన్స్టా పేజ్లో కూడా అక్కడ దాన్ని పోస్ట్ చేయడం జరుగుతుంది కనుక ప్రతి ఒక్కరు వాటిని మీరు ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.